చామంతి ఎపిసోడ్ రివ్యూ ఏం జరిగిందో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మీరు మన ఛానల్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చామంతి నిశ్చితార్థం ఏర్పాట్లు రమాదేవి అన్నీ ఇంట్లోనే చేస్తుంది. రోజాని పిలిచి ఇలా అడుగుతూ ఉంటుంది, చామంతిని రెడీ చేయమన్నాను కదా, ఎంతవరకు వచ్చింది అని రమాదేవి అడుగుతూ ఉంటుంది. అప్పుడు రోజా, చామంతి రెడీ అయిపోయింది అత్తయ్య, అందుకే నేను క్రిందికి వచ్చాను అని రోజా చెప్తుంది. చామంతి ప్రేమతో అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ వంటగదిలోకి వెళ్ళి, మీతో మీ కాలర్ పట్టుకొని మీతో అన్న మాటలు నాకు చాలా బాధ పెడుతున్నాయి, మిమ్మల్ని కాలర్ పట్టుకున్న ఈ చేతులు కాల్చేస్తాను అని అంటూ ఉంటుంది చామంతి. ఇక తన చేతిని కాల్చుకుంటూ ఉంటుంది. ప్రేమ్ బాబు, నేను మా నాన్న జీవితం కోసం నా జీవితాన్ని పణంగా పెట్టాను అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. నా కోసం, నా ప్రేమ కోసం మీరు ఎన్ని రోజులు ఇలా బాధపడతారు ప్రేమ్ బాబు అని అనుకుంటూ ఉంటుంది. ఈ పేదింటి పని మనిషిని మీరు మనస వాచ కర్మన భారీగా స్వీకరించాలి అనుకున్నారు. నీచ స్వభావం కలిగిన ఆ త్రిపాఠి గుణ ఇద్దరు నన్ను వాళ్ళింటికి కోడలుగా తీసుకెళ్ళాలి అని ప్లాన్ చేస్తున్నారు. కానీ నాకు కావాల్సింది మా నాన్న బయటికి రావటం. అలా బయటికి వచ్చిన వెంటనే నేను నా ప్రాణాలు వదిలేస్తాను అని అనుకుంటూ ఉంటుంది. నా మీద ఆశలు పెట్టుకోవద్దు ప్రేమ్ బాబు అని గ్యాస్ స్టవ్ మీద తన చేతులు పెట్టి కాల్చుకుంటూ ఉంటుంది. చంద్రిక వచ్చి, చామంతి ఏం చేస్తున్నావు అనగానే చామంతి, అత్త నేను పాపం చేశాను, ఆ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను అని చామంతి అంటూ ఉంటుంది. చూడు చామంతి, ఒకప్పుడు నేను కూడా నీలాగే భయపడి నా పరిస్థితి ఇలా ఉంది. అంతా చేజారిపోయాక మనం ఏం చేయాలన్నా చేయలేం చామంతి అని చంద్రిక అంటూ ఉంటుంది. ఇక చంద్రిక అక్కడ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉంటే అది తీసుకొచ్చి చామంతికి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. అలా ఫస్ట్ ఎయిడ్ చేసి చామంతి చేతికి కట్టు కడుతూ ఉంటుంది చంద్రిక. అలా అంత చేస్తున్నా కూడా, అంత జరుగుతున్నా కూడా చామంతి కనీసం అబ్బా అని అంటారు ఎవరైనా దెబ్బ తగిలితే, చామంతి అలా అనను కూడా అనదు. ఏంటి చామంతి, కనీసం నీకు నొప్పి కూడా పుట్టట్లేదా అని అడుగుతుంది చంద్రిక. ప్రేమ్ బాబు గుండెలపైన నా పేరును చెక్కుకొని నా కళ్ళ ముందే కుట్లు కూడా వేయించుకున్నారు. మరి అలాంటిది ప్రేమ్ బాబుకే నొప్పి లేనప్పుడు మరి ఈ గాయం నన్నేం చేస్తుందమ్మా అని అంటూ ఉంటుంది. చామంతి, నీకు చిన్నబాబు అంటే చాలా ఇష్టం, మరి నువ్వు ఈ పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు, నాకు చెప్పు ఒకసారి ఏం జరిగింది అని చంద్రిక అడుగుతూ ఉంటుంది. నాకు ఈ పెళ్ళి వద్దని చెప్పు అని చంద్రిక అనగానే అప్పుడు చామంతి, ఈ పెళ్ళి జరగాలి అత్త, జరిగి తీరాలి అని చామంతి అంటూ ఉంటుంది. ఇక చామంతి అలా అని తన కళ్ళు తుడుచుకొని చీర కొంగున తన చేతులు దాచుకొని కిందకు వస్తుంది. గుణ త్రిపాఠి వాళ్ళ అమ్మగారు చామంతిని చూస్తూ ఉంటారు. అప్పుడు గుణ ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇంకా ఈ అందాన్ని ఎన్ని రోజులు ఇలాగా చూస్తూనే ఉండాలి అని అనుకుంటూ ఉంటాడు. పెళ్లి ముహూర్తాలు త్వరగా పెట్టేయమని రమా ఆంటీకి ఇప్పుడే చెప్తాను అని గుణ అనుకుంటూ ఉంటాడు.
ఎందుకంటే త్వరగా పెళ్ళైపోవాలి అనుకుంటున్నది. కోర్టులో మా డాడీ పైన కేసు ఉంది. ఆ కేసు మా వైపు తిరిగిందంటే హర్షవర్ధన్ అంకులు చామంతిని మాకు ఇవ్వడానికి ఒప్పుకోడు అని గుణ మనసులో అనుకుంటూ ఉంటాడు. కేసు సంగతి తర్వాత చూసుకోవాలి, ఫస్ట్ పెళ్ళైపోతే చామంతియే కేసు వాపసు తీసుకుంటుంది అని గుణ ప్లాన్ వేస్తూ ఉంటాడు. ఇక హర్షవర్ధన్ చామంతి వైపు చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. హర్షవర్ధన్ త్రిపాఠితో ఇలా చెప్తూ ఉంటాడు, మీరు మా చామంతి గుణాన్ని చూసి మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయమని అడిగారు. నిజానికి చామంతి వంటి గుణవంతురాలకి ఎలాంటి హస్బెండ్ వస్తాడో అని నేను అనుకున్నాను. మీరు ఎటువంటి కట్న కానుకలు తీసుకోకపోయినా చామంతికి అన్నీ ఏ లోటు లేకుండా నేను జరిపి పంపిస్తాను అని హర్షవర్ధన్ మాటిస్తూ ఉంటాడు. అప్పుడు రమాదేవి, అవును హర్ష, మన ఇంటి మనిషి అయినా అన్నీ మన మనిషిలాగే ఏ లోటు లేకుండా జరుపుదాము అని రమాదేవి అంటూ ఉంటుంది. త్రిపాఠి గారు అన్ని విషయాలు నాతో మాట్లాడారు అని హర్షకి చెప్తూ ఉంటుంది రమాదేవి. ఇదిలా ఉండగా ప్రేమ్ చామంతి ప్రేమ వదిలేయటం తట్టుకోలేక, ఎందుకు చామ్ నా ప్రేమని ఎందుకు కాదంటున్నావు అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. నాకెందుకు దూరం అయిపోతున్నావు చామ్, చిన్నబాబు చిన్నబాబు అని ఎంతో ప్రేమగా పిలిచే నువ్వు ఈరోజు అలాంటిది ఆ గుణాకి సపోర్ట్ చేస్తున్నావు ఎందుకని అని మనసులోనే ఆలోచించుకుంటూ ఉంటాడు. కారులో కూర్చొని చామంతి జ్ఞాపకాలు గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు ప్రేమ్. చామంతిని గుణాకి ఎదురుగా కూర్చోపెడతారు. అమ్మ, నిశ్చితార్థ ముహూర్తం మొదలయ్యింది, అమ్మాయి అబ్బాయి ఉంగరాలు మార్చుకోవాలి అని పంతులు గారు చెప్తూ ఉంటాడు. పంతులు గారు చెరొక ఉంగరం ఇచ్చి ఒకరికొకరు పెట్టుకోవాలి అని చెప్తూ, నేను మంత్రాలు చదువుతాను, చదివి నేను చెప్పినప్పుడు మీరు ఒకరికొకరు రింగులు పెట్టుకోవాలి అని పంతులు గారు చెప్తూ ఉంటాడు. పంతులు గారు ముందుగా గుణాన్ని ఉంగరం పెట్టమంటాడు. అప్పుడు చామంతి చెయ్యి మొత్తం కట్టు చుట్టేసి ఉండటంతో అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక అప్పుడు రోజా అనుకుంటూ ఉంటుంది, నాకు తెలుసు దీనికి పెళ్ళి ఇష్టం లేదని, అందుకే ఏదో చేసి ఉంటుంది అని రోజా అనుకుంటూ ఉంటుంది. ఇది మనసులో ప్రేమను పెట్టుకొని ఆ గుణాన్ని ఎందుకు పెళ్లి చేసుకుంటుంది అని అనుకుంటూ ఉంటుంది రోజా. దీనికి నాలాగా డబ్బు ఆశ లేదు అని రోజా అనుకుంటూ ఉంటుంది. ఏం జరిగింది చామంతి అని హర్ష అడగగానే, కాఫీ పెట్టబోతుంటే చెయ్యి కాలింది అయ్యగారు అని చామంతి సమాధానం చెప్తూ ఉంటుంది. ఇంతలో చంద్రిక వాళ్ళకి కాఫీ చేయమని నేనే చెప్పాను, ఇంతలో అలా జరిగిపోయింది అని చెప్తుంది చంద్రిక. పంతులు గారు కుడి చేతి వేలికే పెట్టాలా ఉంగరం అని అడుగుతుంది రమాదేవి. అదేం మాటమ్మా, అమ్మాయి కుడి చేతి వేలికే పెట్టాలి కదా ఉంగరం అని పంతులు గారు అంటారు. ఇప్పుడు ఈ నిశ్చితార్థంలో ఎడమ చేతికి పెట్టకూడదమ్మా ఉంగరం అని పంతులు గారు అంటారు. ఇక అప్పుడు సరే, ఇప్పుడు నిశ్చితార్థం ఉంగరం పెట్టకపోయినా రేపు పెళ్లిలో అన్నీ చేసుకోవచ్చు అని పంతులు గారు అంటూ ఉంటుంటే గుణ కోపంగా చామంతి వైపు చూస్తూ ఉంటాడు. ఇక చామంతి గుణ వైపు కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు హర్ష అనుకుంటాడు, చామంతి ఈ పెళ్ళి ఇష్టం అని చెప్పింది కానీ మనసులో ఏదో బాధపడుతున్నట్టు ఉంది అని హర్ష ఆలోచిస్తూ ఉంటాడు. తను ఇష్టమని చెప్తేనే కదా ఈ ఏర్పాట్లన్నీ జరిగాయి, మరి ఎందుకు ఇలా ఇష్టం లేకుండా ఉన్నట్టు ఉంటుంది అని అనగానే ఇంతలో నిషా వాళ్ళ నాన్నతో అక్కడికి వస్తుంది.
నిషా నిశ్చితార్థం అయిపోయిందా అని అడగగానే లేదు జరగలేదు, చామంతి చెయ్యి కాలిపోయింది అని రమాదేవి చెప్తూ ఉంటుంది. అప్పుడు నిషా, నాకు తెలిసే నువ్వు ఇలా చేస్తావని, ఏదో ఒకటి చేసి ఎంగేజ్మెంట్ ఆపేస్తావని నేను అనుకుంటూనే ఉన్నాను అని నిషా మనసులో అనుకుంటుంది. అప్పుడు రమాదేవి హర్షతో ఇలా అంటూ ఉంటుంది, ఎలాగో ఇంతవరకు వచ్చారు, చామంతితో గుణ పెళ్లి జరగాలని వాళ్ళు తొందరపడుతున్నారు. ఇటువైపు నిషా ప్రేమ్ పెళ్లి ఏర్పాట్లు కూడా మనం చేయాలి కదా. హర్ష, నిషా చదువుకుంటుంది కదా అని అంటాడు హర్ష. అప్పుడు నిషా, అంకుల్ నేను 360 రోజుల్లో 160 రోజులు ఇక్కడే ఉంటున్నాను, ప్రేమ్ ఎలాగో గోల్డ్ మెడలిస్ట్ కదా, నేను తన దగ్గర నేర్చుకుంటాలే, ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిటీ తీసుకుంటానులే అంకుల్ అని నిషా చెప్తూ ఉంటుంది. చూసారా, ఈ రోజుల్లో పిల్లలు పెళ్ళయ్యాక కూడా చదువుకుంటామంటున్నారు, ఒప్పుకుంటారా హర్ష అని రమాదేవి అడుగుతూ ఉంటుంది. అప్పుడు హర్ష, సరే రెండు పెళ్ళిళ్ళు మన ఇంట్లోనే అంగరంగ వైభవంగా చేద్దాం అని హర్ష అంటూ ఉంటాడు. రమాదేవి పంతులు గారిని ఇలా అంటూ ఉంటుంది, ప్రేమ్కి నిషాకి చామంతికి గుణాకి వేరు వేరు ముహూర్తాల్లో ముహూర్తాలు పెట్టండి పెళ్ళికి అని అనగానే ఒక 10 నిమిషాల తేడాలో ముహూర్తాలు ఉన్నాయమ్మా, మీకు ఓకేనా అని పంతులు గారు అడుగుతారు. అలాంటి ముహూర్తం ఒకటి చూశానమ్మా, అలాంటి ముహూర్తంలో కానీ వీళ్ళ పెళ్ళిళ్ళు అయితే ఏదైనా కార్యాలు జరిగినా కూడా చాలా మంచిదమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అదే ముహూర్తం ఫిక్స్ చేయండి అని రమ అనగానే వారం రోజులే కదా గడువు ఉంది, ఎలా రమ అని హర్ష అంటూ ఉంటాడు. అప్పుడు త్రిపాఠి, బావగారు మీరు ఎటువంటి టెన్షన్ తీసుకోవద్దు, నేను హోమ్ మినిస్టర్ని కదా, అన్ని పనులు నేను దగ్గరుండి టైంకి అయిపోయేలా చూసుకుంటాను అని త్రిపాఠి అంటూ ఉంటాడు. ఎక్కడ వాళ్ళని అక్కడ సప్లై చేయగలను అని నిషా వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటాడు. ఇక వారం రోజుల్లో పెళ్లి ముహూర్తం ఫిక్స్ అయిపోతుంది ఇద్దరికి. హర్షవర్ధన్ ప్రేమ్ రూమ్లోకి వస్తాడు. హఠాత్తుగా ప్రేమ్ గుండెలపైన ఉన్న చామంతి గుర్తులు చూస్తాడు. ఒక్కసారిగా హర్ష షాక్ అయిపోతారు. ఏం జరిగిందని హర్ష అడుగుతుంటే ప్రేమ్ కంగారుగా షర్టు వేసుకోబోతూ ఉంటాడు. ఆగు, షర్టు ఆపు, వేసుకోవటం ఆపు, నువ్వు చామంతి అని ఎలా రాసుకున్నావు ఇక్కడ అని హర్ష అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు ప్రేమ్ చెప్తాడు, డాడీ నన్ను క్షమించండి, నేను చామంతిని ప్రేమించాను, కానీ చామంతి నన్ను. అప్పుడు హర్ష చామంతి నేను ప్రేమించటం లేదా అని అడుగుతూ ఉంటాడు. తెలీదు, కానీ ఇప్పుడు చామంతికి గుణాతో పెళ్లి ఏర్పాట్లు చేసేస్తున్నారు కదా. అప్పుడు హర్ష ఇలా అంటూ ఉంటాడు, చామంతి ఇలాంటి గుణవంతురాలు మన ఇంటికి కోడలవుతుందంటే నేను ఎంతో సంతోషించేవాడిని, మరి చామంతి నిన్ను ఎందుకు ప్రేమించడం లేదు అని అడుగుతూ ఉంటాడు ప్రేమ్ని. అసలు చామంతికి నువ్వు నచ్చకపోవడానికి కారణం ఏంటి? నిన్ను ఈ కుటుంబాన్ని ఎంతో బాగా చూసుకుంటుంది కదా అని హర్ష మాట్లాడుతూ ఉంటే ఇంతలో అక్కడికి చంద్రిక వస్తుంది. అప్పుడు తను, చంద్రిక మిమ్మల్ని ప్రేమించలేదని ఎలా అనుకుంటారు బాబు, చంద్రిక గుండెల నిండా మీరే ఉన్నారు అని చంద్రిక చెప్తూ ఉంటుంది. అప్పుడు హర్ష, చంద్రిక వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారా, ఈ విషయం నీకు కూడా తెలుసా అని అడుగుతూ ఉంటాడు హర్ష. వీళ్ళిద్దరూ గుళ్ళో పెళ్లి చేయాలని వీళ్ళకి నేనే వీళ్ళిద్దరిని గుడికి కూడా తీసుకువెళ్ళాను అని చంద్రిక చెప్తూ ఉంటుంది. కానీ అప్పుడు దాకా సంతోషంగా ఉన్న చామంతి అప్పుడు చామంతి నాకు ఇష్టం లేదు ఈ పెళ్ళి, మీరు నిషామ్మని చేసుకోండి అని ఒక్కసారిగా చెప్పింది అట్లా గుళ్ళో.
నేను గుణాన్ని చేసుకుంటాను అని మాతో చెప్పింది. ఇక చామంతి దూరం అయిపోతుందని చెప్పి ఆ బాధను భరించలేక బాబు ఇలా గుండెల మీద పేరును చెక్కుకున్నారు అని చంద్రిక చెప్తూ ఉంటుంది హర్షవర్ధన్కి. ఇంత జరుగుతున్నా నాకెందుకు చెప్పలేదు? ప్రేమను ఇష్టపడకపోవడం అంటే నేను నమ్మలేకపోతున్నాను, కానీ ఏదో జరిగింది అని అంటారు. అప్పుడు ప్రేమ్, డాడీ ఏం జరుగుంటుందంటారు అని అడుగుతుంటాడు హర్షవర్ధన్ని. రమాదేవి ఖచ్చితంగా చామంతిని బెదిరించిందేమో, అందుకే చామంతి గుణాతో పెళ్లికి ఒప్పుకుందేమో. అవును, ఆ డౌట్ నాకెందుకు రాలేదు? అవును అయ్యగారు, చామంతి వాళ్ళ నాన్న దగ్గరికి జైలుకు వెళ్ళొచ్చినాకే ఈ పెళ్లి వద్దని చెప్పింది అని చంద్రిక అంటూ ఉంటుంది. కానీ రమా అమ్మ అక్కడికి వెళ్ళారా అనగానే హర్ష, అవును జైలుకి వెళ్ళి రమాదేవి ఫ్రూట్స్ జైల్లో ఖైదీలకి స్వీట్స్ పంచిపెట్టాలని వెళ్ళింది అని హర్ష చెప్తూ ఉంటాడు. ఖచ్చితంగా అక్కడ ఏదో జరిగింది అని అనుకుంటూ ఉంటారు. దానివల్లే చామంతి నేను కాదంది, చామంతి తప్పేమి ఉండదు ఇందులో అని అనుకుంటూ ఉంటారు. అలా అయితే చామంతి నన్ను ప్రేమిస్తుందా చందు అని ప్రేమ్ బాబు అడుగుతూ ఉంటాడు. ప్రేమించడమే కాదు, నువ్వే తన దేవుడివి అనుకుంటుంది. తన ఎంగేజ్మెంట్ని ఆపుకోవడం కోసం తన చేతినే కాల్చుకుంది అని చంద్రిక చెప్తూ ఉంటుంది. చూడు చంద్రిక, నా కొడుకు ప్రేమని నేను ఖచ్చితంగా గెలిపించాలి అని హర్షవర్ధన్ చెప్తూ ఉంటాడు. రమ ఏమన్నా తేడాలు చేసిందేమో, జైలుకు వెళ్ళి రామచంద్రని కనుక్కోవాలి అని హర్ష అంటూ ఉంటాడు. ఇక ఫోన్ చేస్తాడు జైలుకి హర్షవర్ధన్. జైలుకి కొత్తగా వచ్చిన జైలరు చెప్తూ ఉంటాడు, కావాలనే ప్లాన్ ప్రకారం రామచంద్రని ఇలా హోమ్ మినిస్టరు ఏదో కావాలని కేసులో ఇరికించారు అని చెప్తూ ఉంటారు హర్షవర్ధన్కి. మినిస్టర్ని చంపడానికి వచ్చినట్టు క్రియేట్ చేసి రామచంద్రని ఇరికించారు అని చెప్తూ ఉంటారు. జైలర్ అలా చెప్పడంతో ఖచ్చితంగా హర్షవర్ధన్కి అప్పుడు అర్థమైపోతుంది రమాదేవి చామంతిని లాక్ చేసిందని. కానీ మినిస్టర్కి రమాదేవికి అదిరిపోయే ట్విస్టు నేనిస్తాను అని హర్షవర్ధన్ అనుకుంటూ ఉంటాడు. ప్రేమ్, నువ్వేం కంగారు పడొద్దు, ఈ విషయం చామంతికి కూడా తెలియకూడదు. వాళ్ళ నాన్నపై ఏదో కేసు బనాయించారు కదా, ఆ కేసు నుంచి బయటపడేసి చామంతిని నీకిచ్చి పెళ్లి చేస్తాను అని హర్షవర్ధన్ మాటిస్తూ ఉంటారు ప్రేమ్కి. ఇక ప్రేమ్ని ఓదారుస్తూ హర్ష కౌగిలించుకుంటాడు. అది చూసిన చంద్రిక చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూడు రామచంద్రయ్య, అప్పుడు నాకు సహాయం నువ్వు చేశావు, ఇప్పుడు నిన్ను నేను విడిపించాలి అనుకుంటున్నాను. ఇప్పుడు నిన్ను ఏదో ప్లాన్ ప్రకారం ఇక్కడ కేసులో ఇరికించారు కదా, నీకేం కాదు, భయపడకు, నిన్ను వేరే జైలుకు పంపించమని నేను లెటర్ రాశాను అని హర్షవర్ధన్ చెప్తూ ఉంటాడు. ఇక రేపు నువ్వు వేరే జైలుకు వెళ్తావు అనగానే రామచంద్రయ్య, నా బిడ్డ ఎలా ఉంది, తను పెళ్లి చేసుకోవాలని అనుకుంది కదా అని రామచంద్రయ్య అడుగుతూ ఉంటాడు. ఖచ్చితంగా తన పెళ్ళి నేను చేస్తాను, తను మిమ్మల్ని ఖచ్చితంగా జైలు నుంచి బయటికి తీసుకొస్తుంది, పెళ్ళి అనేది రేపు ఎలా జరుగుతుందో చూడు అని హర్షవర్ధన్ అనుకుంటూ ఉంటాడు. చామంతి గుణాని, ప్రేమ్ని, నిషాని రెడీ చేస్తూ ఉంటారు. చామంతిని పెళ్లి పీటల మీదకి తీసుకొని వస్తారు. ఒకవైపు నిషాన్ కూడా రెడీ చేసి తీసుకొని వస్తారు పీటల దగ్గరికి.
ఇక పెళ్లి కూతురికి ముసుగేసుకొని తీసుకొచ్చి గుణ పక్కన కూర్చోబెడతారు. అప్పుడు మన వారసత్వం కాదు కదా, పెళ్లి కూతురికి ఇలా ముసుగేసి తీసుకొస్తున్నారు ఏంటి అని గుణ వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటాడు. ఇక పెళ్లి కూతురికి ముసుగు వేసే సాంప్రదాయం మాకు ఉంది అని రమాదేవి అంటూ ఉంటుంది. ప్రేమ్ పక్కన నిషా కూర్చుంటుందేమో అని అందరూ అనుకుంటారు. కానీ చామంతిని ఆ ప్లేస్లో కూర్చోబెడతారు. ప్రేమ్ తన మెడలో మూడు ముళ్ళు వేసేలా హర్షవర్ధన్ ప్లాన్ చేస్తాడు. పెళ్ళి అయిపోయి ఉండటంతో చామంతి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడు హర్షవర్ధన్, చూడమ్మా చామంతి, చామంతి నీకు ప్రేమ అంటే ఇష్టం, ప్రేమకి నువ్వంటే ఇష్టం, అందుకే మీ ఇద్దరు పెళ్ళిని అందరి సమక్షంలో నేను జరిగేలా చేశాను అని హర్ష అంటూ ఉంటాడు. ఏంట్రమ్మా షాక్ అయిపోయావా? ఎందుకంటే చామంతి ప్రేమను ప్రేమించుకున్నారు, నువ్వేమో చామంతి వాళ్ళ నాన్ని ఇబ్బంది పెట్టి చామంతిని గుణాకిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నావు. కానీ నేనెందుకు ఊరుకుంటాను? ప్రేమ్ నా వారసుడు, వాడి ఇష్టాన్ని నేను గౌరవిస్తాను. చామంతి లాంటి మహాలక్ష్మిని ఎందుకు కాదనుకోవాలి అని హర్ష అంటూ ఉంటాడు. రమాదేవి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. హర్షవర్ధన్ చాలా తెలివిగా ప్రేమ్ చామంతి పెళ్లి చేసి ఇంటికి తీసుకొని వస్తాడు. చంద్రిక ఇక హారతి ఇచ్చి హర్షవర్ధన్ చిన్న కోడలుగా ఇంట్లోకి ఆహ్వానం పలుకుతుంది. ప్రేమ్ చామంతి వైపు చూస్తూ ఉంటాడు ప్రేమగా. ఈరోజు రివ్యూ ఇది జరిగింది. రేపటి ఎపిసోడ్ రివ్యూ కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.